Hi guys, Mahesh friends. తెలంగాణలో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. లాస్ట్ ఇయర్లో మనకు పీజీసీఆర్టీ ఎస్ఓ పీఈటీ పోస్టుల కోసం ఒప్పంద విధానంలో నియామకాల కోసం ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేసిన విషయం తెలిసిందే. మరి యొక్క ఎగ్జామ్ తాలూకా ఆ, మనకు లిస్ట్ అనేది మనకు రావడం జరిగిందనమాట. ఈ యొక్క లిస్ట్లో ఉన్న అభ్యర్థులు కంపల్సరీగా సో ఒకసారి జెరాక్స్ కాపీ, తమ యొక్క ఒరిజినల్స్ కాపీస్తో పాటుగా ఈ నెల ముప్పై ఒకటో తేదీన హన్మకొండలోని లస్కర్ బజార్లోని డైట్ కళాశాలలో నిర్వహించే కౌన్సిలింగ్ అయితే హాజరైతే అవ్వాలని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ తాలూకా లింక్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అంతేకాకుండా ఇప్పుడు కూడా మీకు ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఎంపికయ్యారో వారి తాలూకా ఇన్ఫర్మేషన్ కూడా చూపిస్తున్నా, ఓకేనా? సో ఈ యొక్క లిస్ట్లో ఎవరైతే నేమ్స్ అయితే ఉన్నాయో, సో వారు కంపల్సరీగా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క జాబ్ చేయాలని మరి హన్మకొండ లస్కర్ బజార్లోనే మనకి ఏదైతే కౌన్సిలింగ్ సెంటర్ అయితే ఉందో అక్కడ మనం అటెండ్ అయితే అవ్వాలి ముప్పై ఒకటో తారీఖున, ఓకేనా? So original search copy, original కాపీస్తో పాటుగా ఆ, మన యొక్క జెరాక్స్ కాపీస్ని కూడా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మిత్రులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని వీలైనంత త్వరగా మీరు అన్ని షేర్ అనేది చేస్తూ ఉండండి, ఓకేనా? Thank you, thanks for watching this video.